ప్రేక్షకులందరికీ Vaartha Health కార్యక్రమానికి స్వాగతం. fatty liver అంటే ఏంటి? అసలు ఈ వ్యాధి ఎందుకు వస్తుంది? ఇది రాకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? వచ్చిన తర్వాత ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి? ఇలాంటి విషయాలన్నీ మనతో మాట్లాడడానికి మన ముందున్నారు ప్రముఖ ఆయుర్వేద వైద్యులు డాక్టర్ బాలకిషన్ గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం
సార్, ఏంటి సార్ ఇది? ఈ fatty liver అంటే అసలు ఏంటి? fatty liver ఎందుకు వస్తుందంటారు?
fatty liver, లివర్ అంటే కాలేయం. అందరికీ లివర్ అంటే సింపుల్గా తెలుసు, కాలేయం అని తెలుగులో అంటాం. ప్రతి మనిషికి లివర్ ఉంటుంది. అసలు బ్రీఫ్గా లివర్ ఏం పని చేస్తుంది తెలియాలి కొంత. లివర్ ఎంత పని చేస్తుంది, దాని యొక్క ప్రాముఖ్యత ఏంటి, ఆ అవయవం ఆర్గాన్ యొక్క పనితనం ఏంటి అనేది కొంత తెలుసుకోవాలి. బ్రీఫ్గా తెలుసుకుంటప్పుడు దానివల్ల నష్టం ఏం జరుగుతుందో తెలుసుకోవచ్చు అనమాట. ఏంటి లివర్ ఏంటంటే బైల్ జ్యూస్, బైల్స్ని కండక్ట్ చేస్తుంది, అది రెగ్యులేట్ చేస్తుంది. And as well as it is the store house for glucose.
Glucose,
గ్లూకోజ్ని store చేస్తుంది బ్యాంక్ లాగా. మనం ఇక్కడ ఒక 100 గ్రామ్స్ స్వీట్ తింటాము, తింటే బ్లడ్లో షుగర్ పెరగదు, అసలు పెరగదు. మరి మనకు ఉండేది ఎంత? 120 మిల్లీగ్రామ్సే. మరి 100 గ్రామ్స్ షుగర్ తిన్నామంటే 1000 మిల్లీగ్రాములు ఉండాలి. సో అది రాదే. ఏమవుతుంది? ఎక్సెస్ షుగర్ అంతా ఎక్కడికి వెళ్ళిపోతుంది అంటే లివర్లో స్టోర్ చేయబడుతుంది. It is glucose bank అనమాట, స్టోర్ హౌస్ ఫర్ గ్లూకోజ్ అని చెప్తాం. When it is release, తగ్గిపోతుంది, రక్తంలో షుగర్ లెవెల్స్ తగ్గుతాయి. అప్పుడు లివర్ నుంచి వెళ్తుంది బయటకి. ఎక్కువ ఉంటుంది, it can be absorb, store చేస్తుంది. ఈ విధంగా లివర్ ఫంక్షన్ చేస్తుంది. దాని అందుకే లివర్ ఫంక్షన్స్ అని కూడా అంటారు, LFT. So liver functions కూడా డిఫరెంట్గా ఉంటాయి. ఏంటి? శరీరంలో బిలిరుబిన్ శాతాలు అంటే జాండీస్ కండిషన్స్. ఎప్పుడైతే లివర్ సరిగా పనిచేయదో జాండీస్ కూడా పెరిగే అవకాశం ఉంది. జాండీస్ అంటే అందరికీ తెలుసు, పసిరికలు, కామెల వ్యాధి అని చెప్పేసి తెలుసు. కామెర్లు కూడా ఉద్భవించే అవకాశం ఉంది. అంటే లివర్ సరిగా పనిచేయకపోతే షుగర్లో ప్రాబ్లమ్స్ వస్తాయి, అండ్ యాజ్ వెల్ యాజ్ కామెల వ్యాధి, పసిరికలు, జాండీస్ కూడా వచ్చే అవకాశం ఉంది. మళ్ళీ జాండీస్లో చాలా రకాలు ఉంటాయి, పచ్చ కామెర్లు, తెల్ల కామెర్లు, 4 టైప్స్ ఆఫ్ జాండీసెస్ ఉంటాయి. HB1A, అదే హెపటైటిస్ B, C, A, 4 రకాల జాండీస్ ఉంటుంది.
హెపటైటిస్.
సో అది లివర్ ఫంక్షన్ సరిగ్గా చేయనప్పుడు జాండీస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి, అంటే పసిరికలు వచ్చే అవకాశం. అంటే అది ఒక వింగ్, ఒక పార్ట్ అనమాట. అంటే అది కూడా ఫంక్షన్. ఇంకొక ఫంక్షన్ గ్లూకోజ్ స్టోర్ చేస్తుంది. ఇది కాకుండా శరీరంలో మనకి అనియంత్రితంగా పేరుకుపోయేటటువంటి కొవ్వును అబ్జార్బ్ చేస్తుంది ఫ్యాట్స్ని. లివర్లోనే కొవ్వు ఉంటుంది. లివర్లో మన శరీరంలో ఉన్నటువంటి ఎక్కువ పేరుకుపోయినటువంటి కొవ్వు పదార్థాన్ని కూడా లివర్ అబ్జార్బ్ చేస్తుంది. సో అంత ఫంక్షన్ చేస్తున్న, ఇన్ని రకాల ఫంక్షన్ చేస్తున్నటువంటి కాలేయము లివర్ ఎంత ప్రాముఖ్యత ఉంటుంది ఆ అవయవానికి గమనించండి. చాలా ప్రాముఖ్యమైనటువంటి అవయవం లివర్, ఇన్ని రకాల ఫంక్షన్ చేస్తుంది. సో ఎప్పుడైతే ఫ్యాట్స్ పెరిగిపోతాయో, లివర్లో ఫ్యాట్స్ పెరిగిపోతాయి ఒక్కొక్కసారి, అంటే డిస్ఫంక్షన్స్ అయ్యి మన అసంబద్ధమైనటువంటి ఆహారం తీసుకోవడం, అతి ఎక్కువగా ఫ్యాట్స్ తీసుకోవడం, లేదా మనం తీసుకున్న పదార్థాలలో ఆర్టిఫిషియల్ ఫ్యాట్స్ తీసుకోవడం, ఇలాంటి వాటిలలో లివర్లో కూడా కొవ్వు పేరుకుపోతుంది. సో దాన్ని fatty liver అంటారు అన్నమాట. లివర్ గట్టి పడిపోవడం, ఇది జరిగి లివర్ ఫంక్షన్స్ మొత్తం దెబ్బతింటాయి, అన్నీ పోతాయి. అప్పుడు ఎప్పుడైతే fatty liver వస్తుందో ఫ్యాట్స్ కంట్రోల్ తప్పుతాయి, చెడు కొలెస్ట్రాల్ తయారవడం, గుండె జబ్బులు రావడం, ఇవన్నిటికి దారితీస్తుంది. ఒక్క లివర్ పనిచేయని పరిస్థితుల్లో, దానిలో ఫ్యాట్స్ పెరిగిన పరిస్థితుల్లో ఇవి వేరే జబ్బులకు దారితీసే అవకాశం ఉంది.
అంటే అసలు ఎలాంటి ఆహార నియమాల వల్ల ఇందులో ఫ్యాట్ అనేది పెరుగుతుంది?
మనం ఎటువంటి ఆహారం తీసుకోవడం వల్ల ఫ్యాట్స్ పెరుగుతాయి. ఆర్టిఫిషియల్ ఫ్యాట్స్ తీసుకోకూడదు ఎప్పుడు కూడా. ఆర్టిఫిషియల్ ఫ్యాట్స్ మీన్స్ వనస్పతి, డాల్డా, పన్నీర్.
Paneer artificial fat.
Artificial పన్నీరే తయారవుతుంది, పాలతో తయారవ్వడం లేదు, ఎవరికి తెలియదు. ఎన్ని పాలండి, 1 లీటర్ పాలని మనం గడ్డగట్టిస్తే 100 గ్రామ్స్ పన్నీర్ వస్తుంది అంతే. కుప్పలు కుప్పలుగా పన్నీర్ అమ్ముతారు, ఎక్కడ చూసినా పెద్ద పెద్ద ప్యాకెట్స్, కిలోలు కిలోలు లూజ్ కావాలంటే కూడా దొరుకుతుంది. ఎక్కడి నుంచి వస్తుంది? వచ్చే అవకాశం లేదే. మరి ఎక్కడి నుంచి వస్తుంది అంటే తయారు చేస్తున్నారు అంతే. కొన్ని రకాల చెట్ల పాలతో, కొన్ని రకాల జంతువుల కొవ్వుతో ఇవన్నీ తయారవుతున్నాయి. So it is a very problematic condition అనమాట. అందుకని ఫ్యాట్స్ తీసుకో, అది పన్నీర్ తీసుకోకూడదు.
వెజిటేరియన్స్ అందరూ అసలు ఫస్ట్ ప్రిఫర్ చేసేది పన్నీరే.
కానీ పన్నీర్ తినకూడదు అసలే. పన్నీర్ ఎలా తినాలి? స్వీట్ రూపంలో తినొచ్చు, కానీ కర్రీ రూపంలో అసలు తినకూడదు. ఇక్కడ ఇంకొకటి చెప్పుకోవాలి, పాలు, పెరుగు, పాల పదార్థాలు ఇవేవి కూడా కూరలతో అనుసంధానం చేసి తినకూడదు. పళ్ళు, కూరలు వీటితో కలపకూడదు. పన్నీర్ అంటే కర్రీ కదా, టమాటా గ్రేవీ, ఉల్లిపాయలు ఇవన్నీ వేసేసి పన్నీర్ కర్రీ తయారు చేసి పన్నీర్ బటర్ మసాలా అని పెట్టేసి అక్కడ పెట్టేస్తుంటారు, డిష్ తినేస్తుంటాం మనం, హాయిగా తినేస్తుంటాం. కానీ అలా తినకూడదు అనమాట. అదంతా కూడా విషాహారం అనమాట.
ఈ విధంగా దానివల్ల విషం తయారవుతుంది. మన శరీరంలో చెడు కొలెస్ట్రాల్ తయారవుతుంది. నేను అన్నీ బాగానే తింటాను, మరి నాకు చెడు కొలెస్ట్రాల్ ఇంత ఎలా వచ్చింది, గుండె జబ్బులు ఎలా వచ్చినాయని మనం బేరీజ్ వేసుకుంటాం. తింటున్నదే విషం, ఇంకెందుకు రాదు, వస్తుంది అట్లా అనమాట.
ఇంకే ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయి పన్నీర్ కాకుండా?
వనస్పతి, డాల్డా, చీజ్.
చీజ్ కూడా.
ఎస్,
చీజ్ చాలా ప్రిఫర్ చేస్తాం.
మనం ప్రిఫర్ చేయడం వేరు, ప్రిఫర్ చేయడం ఏముంది, అన్నీ ప్రిఫర్ చేస్తున్నాం. ప్రిఫర్ చేయకూడదు, తినకూడదు. బర్గర్స్, పిజ్జాస్ వీటన్నిట్లలో చీజ్ వేస్తారు, తినకూడదు. అందుకే ఏవి కూడా ఆర్టిఫిషియల్ డాల్డా వేస్తారు, వనస్పతి వేస్తారు, అలా ఇవేవి తినకూడదు అనమాట. అలాగే జంక్ ఫుడ్స్, మొత్తం టోటల్ జంక్ ఫుడ్స్, ఇది నూడిల్స్ అవ్వచ్చు, fried rice, all types of fried rice ఏవైనా ఏవి తినకూడదు. ఇవన్నీ కూడా ప్రమాదభరితమైనటువంటి ఆహారం అన్నమాట.
సో వీటి వల్ల మనకి లివర్లో ఆ ఫ్యాట్స్ అనేవి ఎక్కువ అయిపోతూ ఉంటాయి.
ఫ్యాట్స్ ఎక్కువ అయిపోయే అవకాశాలు ఉన్నాయి.
ఇప్పుడు ఎలాంటి ఆహారం తీసుకోవడం వల్ల అవి మనకి పెరగవంటారు?
మంచి సాత్వికమైనటువంటి ఆహారం. అందరు ఎవరికి వాళ్ళే అనుకుంటారు, మేము మంచి ఆహారం తీసుకుంటున్నాం, మా అంత మంచి ఆహారం ఎవరూ తీసుకోవట్లేదు అని అంటారు. ఇంత బాగా తీసుకున్నప్పటికీ మా వాడికి గుండె జబ్బు వచ్చిందండి, మా వాడికి అల్సర్ వచ్చిందండి అని చెప్తారు. అక్కడ మొత్తం తప్పు జరుగుతుంది. నీళ్ళ నుంచి మొదలుకొని ఆహారం వరకు అన్నీ తప్పే, విషమే తీసుకుంటున్నాం, ఆహారం తీసుకోవట్లేదు. సో అందుకని చాలా జాగ్రత్తగా ఆహారం తీసుకోవాలి. ఆకుకూరలు తీసుకోండి, అన్ని రకాల కూరగాయలు తీసుకోండి, పళ్ళు తినండి, దుంపలు తినండి, ఆలుగడ్డ తినండి, చేమగడ్డ తినండి, చిలకగడ్డ దుంపలు తినండి, అన్ని రకాల కూరలు తీసుకోండి. ఆకుకూరల్లో అన్ని రకాల ఆకుకూరలు తీసుకోండి. పాలకూర, తోటకూర, ఇంకేవో చాలా ఉన్నాయి, చిన్నంగాకు, ఇంకేదో ములక్కాడల ఆకులు, చాలా ఆకులే, ఒక 10 రకాల ఆకులు ఉన్నాయి, రకరకాల ఆకులు ఉన్నాయి.
వెజిటేరియన్లో చాలా రకాలు ఉంటాయి.
బచ్చలాకు, ఇలా చేమ ఆకు కూడా తింటారు, దుంప తింటారు.
చేమాకు
పూర్వం కూర వండేవాళ్ళు, మా దుంపలు తింటారు.
అంటే చేమ దుంపలు తింటారు.
చెట్టు పెరిగేటప్పుడు పైన ఆకు కత్తిరించేసి కూర వండుకొని తింటారు చాలా చోట్లలో, మనకు తెలియదు తోటలలో. అలా మెంతాకు, కొత్తిమీర ఆకు, పుదీనా, ఇవన్నీ కూడా ఆకులే అన్నీ. కరివేపాకు, ఇవన్నీ విరివిగా మనం ఏం చేస్తాం, కరివేపాకు పడేస్తాం, కూరలో కరివేపాకు లాగా తీసేస్తున్నారు అని అంటారు.
పక్కకు తీసేస్తాం.
కానీ కరివేపాకు చాలా శ్రేష్టం, చాలా మంచిదన్నమాట. కొత్తిమీర అలాగే పనిచేస్తుంది, పుదీనా అలాగే పనిచేస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా మనం తీసుకోవాల్సిన ఆహారం, ఏదైతే తీసుకోవాల్సిన ఆహారం వాటిని త్యజించేస్తున్నాం, వాటిని తీసుకోవట్లేదు, మిగతా ఆహారమే తీసుకుంటున్నాం. ఏదైతే వద్దని చెప్తున్నామో అదే తింటాం. ఇందాక మీరు చెప్పారు కదా, పిల్లలు హడావుడిగా తింటాం అంటే అవి తినకూడదు, అయ్యే తింటున్నాం. అవి మానేసి మంచి ఆహారం తీసుకోవాలి.
అన్ని రకాల కూరలు తినండి, పూర్తిగా ఉడికిన ఆహారం తినండి. ఉడికిన ఆహారం కాకుండా పూర్తిగా ఉడికిన ఆహారం అండ్ డీప్ ఫ్రైస్ అలాంటివి మానేసి మామూలు ఆహారం తీసుకుంటున్నట్లయితే మనకి ఈ జబ్బులు వచ్చే అవకాశం ఉండదు. లివర్లో ఫ్యాట్స్ పెరిగిపోవడం ఇలాంటివి సంభవించవు.
ఇప్పుడు ఈ fatty liver ఆల్రెడీ వచ్చింది అనుకోండి సార్, ఇప్పుడు ఆ వచ్చిన వాళ్ళు ఏం చేయాలంటారు?
వచ్చిన వాళ్ళు అదే ఇప్పుడు మనం సింపుల్గా ఎగ్జామినేషన్ ఎట్లా, డిటర్మినేషన్ ఎలా వస్తుంది, సింపుల్ అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఇందాక చెప్పుకున్నాం. అబ్డామిన్ తీస్తే అందులో రాసి ఉంటుంది grade 1 fatty liver, grade 2 fatty liver అని రాస్తారు అక్కడ.
ఓకే.
సో అవి తగ్గడానికి మందులు లేవు.
ఏ స్టేజ్లో ఉన్నది అంటే గ్రేడ్ 1 ఎక్కువ సివియర్ అంటారా, గ్రేడ్ 2 లేకపోతే ఇంకేమైనా ఉందా?
Grade 2, grade 3 severe conditions.
Grade 2, grade 3.
కాపాడుకోవాలి, తినొద్దు అని చెప్తాడు డాక్టర్ అంతే. There is not having any medicine in world. ప్రపంచ దేశాలలో ప్రపంచంలో మొత్తానికి ఎక్కడా మందులు లేవు. కాకపోతే ఒక చిన్న సొల్యూషన్ ఉంది మన చేతుల్లో. ఏంటంటే మామూలుగా ఎవరికి వారుగా రోజు ఒక 2 కాఫీలు తాగితే బెటర్.
2 కాఫీలు.
కొంతవరకు కాఫీ పాలు లేకుండా Without milk direct coffee అలా తాగినట్లయితే కొంతలో కొంత మేలు చేస్తుంది.
అది జనరల్గా కాఫీ టీ తాగద్దంటారు. Okay, without milk. Okay,
దాంతో పూర్తిగా తగ్గిద్దని చెప్పలేం, కొంత మేలు చేస్తుంది. రాకుండా కాపాడుకోవచ్చు. fatty liver అనేది రాకుండా కాపాడుకోవచ్చు. రోజు ఒకటి కానీ రెండు కానీ డైరెక్ట్ కాఫీ వితౌట్ మిల్క్ తాగినట్లయితే కొంతవరకు fatty liver రాకుండా కాపాడుకోవచ్చు. ప్రివెన్షన్ అనమాట. ఆ విధంగా కాపాడుకునే అవకాశం ఉంది. ఒకవేళ వస్తే మటుకు వచ్చాక మెడిసిన్స్ ఉంటాయి. మళ్ళీ ఆయుర్వేదిలో ఉన్నాయి
మెడిసిన్స్ ఉంటాయి వచ్చిన తర్వాత. ఆయుర్వేదంలో వచ్చిన తర్వాత మెడిసిన్స్ ఉంటాయి.
మెడిసిన్. వచ్చాక
ఆ మెడిసిన్ వాడినప్పుడు ఏమైనా డైట్ ఉంటుందంటారా?
డైట్ ఇప్పుడు ఇందాక చెప్పినటువంటి డైట్ మొత్తం ఫాలో అప్ చేయాల్సిందే, తేడా ఏం లేదు.
అదే అంటే కాయగూరలు ఇలా. మీరు ఆ డైట్లో ఈ టీ కాఫీలు కూడా ఇంక్లూడ్ చేస్తారా, లేకపోతే ఓన్లీ కాఫీ ఒకటేనా?
కాఫీ ఒకటి తాగండి అని చెప్తాం, పెద్ద ప్రాబ్లం ఉండదు.
కాఫీ ఒకటే, అది కూడా Without milk.
Black coffee direct తాగండి అని చెప్తాం. బ్లాక్ కాఫీ అంటే అదే మిల్క్ లేకుండా అలా తాగేసేయచ్చు. అండ్ మెడిసిన్స్ ఉంటాయి వాళ్ళకి, డైరెక్ట్ మెడిసిన్స్, ఫ్యాటెక్స్ మెడిసిన్స్ అని క్యాప్సూల్స్ ఉంటాయి అండ్ ఐసోలైజ్ పౌడర్స్ ఉంటాయి. అవి వరుసగా నియమిత కాలం పాటు ఒక 3 to 4 months వాడినట్లయితే పూర్తిగా fatty liver కంట్రోల్ అవుతుంది.
అంటే 3 to 4 మంత్స్లో fatty liver కంప్లీట్గా తగ్గిపోతుంది, కంట్రోల్ అవుతుంది, తగ్గిపోతుంది.
కంట్రోల్ నార్మల్కి వచ్చేస్తుంది,
ఓకే, 3 to 4 months అంటే చాలా ఫాస్ట్ రిజల్ట్ ఇది.
తగ్గుతుంది. కాకపోతే ఏదైతే డైట్ ప్లాన్ ఉంటుందో డైట్ జీవితకాలం పాటించాల్సిన అవసరం ఉంటుంది. నాన్ ఆల్కహాల్ తీసుకోకూడదు అండ్ స్మోకింగ్ చేయకూడదు. ఈవెన్ నాన్ ఆల్కహాలిక్ వాళ్ళకు కూడా fatty liver వచ్చే అవకాశం ఉంది. ఎందుకుంటుంది అంటే ఇవన్నీ తింటున్నాం కదా, చిరుతిళ్ళన్నీ పనికిరాని తిళ్ళన్నీ తింటున్నాం కాబట్టి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అందుకోసమే నాకు ఆల్కహాల్ అలవాటు లేదు, స్మోకింగ్ అలవాటు లేదు, అయినా నాకు fatty liver ఇలా వచ్చింది అని బెంబేలు పడిపోతుంటాను. ఇవన్నీ ఏం చెప్పం, రోజు సాయంత్రం కట్లీస్ తింటాం, రోజు సాయంత్రం పానీపూరి తింటాం, లేకపోతే ఇంకేదో తింటాం అది చెప్పారు. అయ్యే ప్రాబ్లమ్స్.
నేను మెయిన్ అందరూ ఏమనుకుంటారంటే డ్రింక్ చేసే వాళ్ళకి, స్మోక్ చేసే వాళ్ళకి, ఏమైనా నవ్వలే వాళ్ళకి, అంటే వాళ్ళకి మాత్రమే ఏమైనా డిసీజెస్ వస్తాయి, ఫుడ్ తినే వాళ్ళకి ఏం రావు అని అనుకుంటారు.
అందుకే అక్కడ నాన్ ఆల్కహాలిక్, ఆల్కహాలిక్ ఎవరికైనా fatty liver వచ్చే అవకాశం ఉంది. డాక్టర్స్ కూడా అదే చెప్తున్నారు, వేరే జనరల్ డాక్టర్స్ కూడా, మేము కూడా అదే చెప్తున్నాం.
ఓకే సార్, అంటే ఈ ఫ్యాటీ లివర్తో చాలా మంది సఫర్ అవుతూ ఉంటారు. ఎందుకంటే ఆ వెయిట్ గెయిన్ అవ్వడం అనేది ఎవరికన్నా ఇబ్బందే.
బరువు కూడా కారణమవుతుంది. హెవీ వెయిట్ కూడా దానివల్ల కూడా ఫ్యాటీ లివర్స్ పెరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా జీవన శైలి, మనం జీవిస్తున్నటువంటి జీవన శైలే ప్రధాన కారణం అన్నమాట. తీసుకునే ఆహారం కానీ ఇతరత్ర పద్ధతులు వాటి వల్లనే fatty liver పెరిగే అవకాశం ఉంది. లివర్లో ఫ్యాట్ పెరిగి
అంటే నాకు ఇక్కడ ఒక డౌట్ సార్, ఇది కేవలం ఈ fatty liver అనేది ఇప్పుడు మనం కొన్ని రకాల ఫుడ్స్ చెప్పుకున్నాం, ఇవి తినకూడదు, ఆర్టిఫిషియల్ ఫ్యాట్స్ కానీ ఇవి కొన్ని తినకూడదు అన్న. అంటే మనం ఒకవేళ బాడీతో వర్క్ చేసినట్టయితే ఇప్పుడు లైక్ మనం కొన్ని కొన్ని వర్కర్స్ని తీసుకుంటే వాళ్ళు బాడీ మొత్తం అలుస్తుంది. బయట పనిచేసే వాళ్ళు, ఇప్పుడు కూలి పనికి వెళ్ళే వాళ్ళు కానీ వ్యవసాయ పనులకి వెళ్ళే వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా బాడీ మొత్తం కష్టపడతారు. సో వాళ్ళకి ఓకే అంటారా, లేకపోతే మనం కూర్చొని చేసే జాబుల వల్ల దీనివల్ల పెరుగుతుందంటారా?
ఇక్కడ కూర్చుని ఇక్కడ అది కారణం కాదు. కూర్చొని చేసే వాళ్ళకు వస్తుంది, నిలబడి చేసే వాళ్ళకు రాదు అని లేదు.
అది కారణం కాదు.
అక్కడ తీసుకునే ఆహారం ఇంపార్టెన్స్ అనమాట.
అంటే ఒళ్ళు కష్టపెట్టడం అని లేదు.
మనం తీసుకునే ఆహారం మీదనే డిపెండ్ అయి ఉంది ఇక్కడ, వేరే వాల్యూస్ ఏం లేవు ఇక్కడ. కారణం ఏంటి అంటే తీసుకునే ఇంటేక్ ఆఫ్ ఫుడ్, ముఖ్యంగా ఆహారంతోనే వస్తుంది ఖచ్చితంగా చెప్పొచ్చు. నీరు, ఆహారం ఇవే రెండు ప్రధాన కారణాలు అవుతున్నాయి. అండ్ నిద్ర కూడా ఒకటి ఉంటుంది. నిద్రలేమి కూడా ఉండకూడదు. నిద్ర సమానంగా నిద్ర.
fatty liver ఎందుకు వస్తుంది, సో వచ్చిన తర్వాత మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, దానికి ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది, ఇలాంటి విషయాలన్నీ మాకు మా ప్రేక్షకులకి ఎంతో చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు sir. Thank you so much.
నమస్కారం అండి.